Hi, hello, నమస్తే, welcome back to our channel Rupabharath vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మా ఇంట్లో నార్మల్గా సొరకాయతో వడియాలు అయితే పెట్టుకుంటాము. సో సొరకాయతో వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. మన నార్మల్ వడియాల కంటే ఇవి కొంచెం వెరైటీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇవి ఎలా చేయాలి అనేది నేనైతే ప్రాసెస్ మీకు చూపిస్తాను. చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇదైతే నేను మీకు పక్కా కొలతలతో చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఒక సొరకాయ తీసుకోవాలి. అది ఎంత కేజీ ఉంది, నైన్ థర్టీ ఫోర్ గ్రామ్స్ అయితే ఉంది. సో వాటి కోసమని మనకు మిరపకాయలు అయితే కావాల్సి ఉంటుంది. ఈ పచ్చిమిర్చి థర్టీ సెవెన్ గ్రామ్స్ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాము. ఆ తర్వాత మనం ఈ పచ్చిమిర్చిని మిక్సీకి పట్టుకోవాలన్నమాట. వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చిగానే తీసుకోవచ్చు. సో ఆ పచ్చిమిర్చి అందులో కొద్దిగా ఉప్పు వేసి మనం మిక్సీకి అయితే పట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ సొరకాయ ఉంటుంది కదా, ఈ సొరకాయ యొక్క పైన స్కిన్ అంతా మనం పీల్ చేసేయాల్సి ఉంటుంది. సో ఆ పీల్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పీల్ అయితే చేయాలి. సో ఈ పీల్ అంతా తీసేసిన తర్వాత మనం సొరకాయని తురుముకోవాలన్నమాట. సో లోపల గింజలు అవన్నీ తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా తురుముకుంటే సరిపోతుంది. ఏం చేస్తున్నాం అత్తమ్మ?
సొరకాయతో వడియాలు చేస్తున్నాం.
ఓకే, ఎట్లా చేస్తారు?
సొరకాయ తురుమాలే, తురిమి నీళ్ళన్నీ పిండేసేయాలి.
సో మొత్తం ఇంత ముద్దయింది అత్తమ్మ ఇది.
ముద్దయింది.
ఈ విధంగా సొరకాయనైతే తురిమి పక్కన పెట్టుకోవాలి.
ఒక కేజీ సొరకాయ, రెండు వందల గ్రాములు పునుగులు.
రెండు వందల గ్రాములు మొత్తం వేయాలా? కొంచెం తక్కువ వేసినా కూడా సరిపోతుందా?
దీనికి సరిపడా, ఈ మిశ్రమానికి సరిపడా
ఓకే, కలపవా?
మిరపకాయల పేస్ట్ తగినంత,
ఉప్పు కూడా ఇందులోనే వేసేసాను కదా.
ఉప్పు తగినంత ఉప్పు, పసుపు
పసుపు కొంచెం,
ఇరవై ఐదు గ్రాములు,
ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నువ్వులు వేసుకోవాలా?
ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నువ్వులు, జీలకర్ర ఒక టీ స్పూన్,
ఎంత? కొంచెం.
ఒక tea spoon.
Okay, one teaspoon two teaspoons వేసుకున్నా కూడా ఏం పర్వాలేదు కదా.
ఏం పర్వాలేదు, జీలకర్ర ఆరోగ్యానికి మంచిది.
ఓకే, ఇది మొత్తం కలుపుకోవాలా?
అంత మంచిగా కలపాలి, మంచి పేస్ట్ లాగా చేయాలి.
ఎక్కడ వాటర్ లేకుండా, మనం వాటర్ ఏం పిండొద్దా సొరకాయ నుంచి?
ఏం పిండద్దు, వాటరు మురుమురాలకు అంటుతుంది, మెత్తగా అవుతాయి అవి.
సో వాటర్ పిండేస్తే కష్టం కాబట్టి వాటర్ పిండకుండానే చేయాలా?
అదే వాటర్తోనే పిసకాలి.
మొత్తం బాగా కలుపుకోవాలా?
బాగా మెత్తగా కలపాలి, మంచిగా పిసకాలి మిశ్రమం గానికి, కొట్టడానికి మంచిగా వస్తుంది. బొనుగులు పేస్టు అన్నీ పిండిలాగా
సో మంచిగా మెత్తగా కావాలి బొంగులు కూడా అందులో నల్ తడిసిపోయి.
మెత్తగా అయితేనే మంచి బిల్ల వస్తుంది. కొద్దిగా వైట్ అయిందని కొంచెం పసుపు వేసుకుంటున్నాం.
ఇప్పుడు అది ముద్ద కట్టి చూడు వస్తుంది అత్తమ్మ.
ముద్ద కడతాను ఇంకా కలపనే
బాగా టైం పడుతుందా కలపడానికి?
పదిహేను నిమిషాలు పెట్టాలి. మెత్తగా పెడితేనే బొనుగులు ముందు ఇట్లా అంత పేస్ట్ అయింది. పేస్ట్ అయిన తర్వాత ఇంకా బిల్లలు కొట్టుకోవాలి.
ఇప్పుడు ఇదంతా మెత్తగా ఇట్లా ఈ విధంగా దగ్గర పడాలనా?
దగ్గర పడాలి.
పది నిమిషాలు ఇట్లా మె వీటిని మెత్తగా చేయాలా?
పది నిమిషాలు ఇట్లా పిసకాలి, ఇట్లా పిసకాలి.
ఓకే, బొనుగులు అంతా మెత్తగా అయిపోయే వరకు.
బొనుగులంతా మెత్తగా అయ్యే వరకు అన్నీ కలగలుపుకొని బిల్లలు కొట్టాలి.
ఓకే.
ఈ కవర్ మీద పెట్టుకోవాలి. గోధుమ పిండి కవర్ మీద కొంచెం నూనె రాసి పెట్టుకోవాలి, అంటకుండా మంచిగా వస్తాయి.
ఎందుకు చీర మీద వేసుకుంటే రావా?
బట్టకు అతుకుంటాయి, అందుకని పేపర్ మీద పెట్టుకోవాలి.
ఎండిపోతే ఇవంతకి ఇవే ఊడిపోతాయేమో పేపర్ నుంచి.
చేస్తాయి పేపర్ నుంచి ఊడతాయి.
ఫస్ట్ కొంచెం ఇట్లా ఆయిల్ పెట్టుకోవాలా?
ఆయిల్ పెట్టాలి.
వాసన రాదా ఆయిల్ పెడితే?
ఏం వాసన రాదు, కొద్దిగానే కదా, సంవత్సరం పడ ఉండవు కదా, తొందరగానే అయిపోతాయి. కొద్దిగా అనిపించుకుంటే ఏం కాదు,
ఎందుకు ఇవి సంవత్సరం పొడవు నిల్వ ఉండవా? ఇవి
నిల్వ ఏమి ఉండవు ఇవి.
ఉండవా?
మంచిగా ఎండబెట్టి డబ్బాలో పెట్టుకుంటే నెల రెండు నెలల వరకు ఉంటాయి, సంవత్సరం ఉండవు,
సంవత్సరం అంతా ఉండవా అయితే? వాసన వచ్చేస్తాయా?
వాసన వచ్చేస్తాయి.
సో ఇప్పుడు ఎట్లా కొట్టాలి? చిన్న చిన్న ముద్దలా తీసుకో.
ఇట్లా వడలాక ఒత్తుకోవాలి.
సో సన్నం రావు ఇవి.
సన్నమైతే రావు. రెండు రోజులు ఎండితే మంచిగా ఎండుతాయి.
ఓకే, ఈ విధంగా లావుగానే కొట్టుకోవాలా వాటిని?
లావుగానే ఒత్తుకోవాలి. మళ్ళీ చేసినాక చూపుతుంది.
సో ఇట్లా పెట్టాలి. ఒకసారి చూపెట్టి చూపి. సో అంత లావు చేసుకోవాలా వీటిని?
వడలాక మంచి శనగపప్పు వడలాగా చేసుకోవాలి.
ఓకే,
చీకము
ఉంటాయా ఇవి ఇట్లనే వచ్చేస్తాయా? ఏం ఏమో విడిపోవా ఇవి బొనుగులు?
ఇట్లనే ఉంటాయి, ఏం జీలకర్ర ఏమి విడిపోవు.
ఇది ఏం విడిపోవా? చిప్పటి చూడు, నువ్వు కూడా చేస్తున్నావా?
ఇప్పుడు ఈ సొరకాయ మిశ్రమాన్ని అంతా ఈ విధంగా చిన్న చిన్న బిల్లల్లా ఒత్తుకుంటే సరిపోతుంది. సో ఇవే వడియాలన్నమాట. బాగా ఎండాలి, minimum three to four days ఎండాలి. బాగా ఎండకూడదు కనుక టూ డేస్లో కూడా ఒక్కొక్కసారి ఎండుతాయి. జస్ట్ మనం ఎండపై డిపెండ్ అయి ఉంటుంది. చా ఎండిన తర్వాత మనం సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుంటే ఇంకా అవి మొత్తం బాగా పూర్తిగా లోపల వరకు ఎండిపోతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి.
Twelve, thirteen, fourteen, sixteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty, thirty-one.
So ఈ విధంగా అప్పడాలు ఒక సైడ్ ఎండిన తర్వాత మనం ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలన్నమాట. టర్న్ చేసుకుంటే ఈ సైడ్ కూడా బాగా ఎండిపోతాయి. ఇవి బాగా డ్రై అయ్యాక ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. సో ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.